అందరికీ నమస్కారం. Welcome to G News peoples voice. మరి ఈరోజు మనం చర్చించబోయే ప్రధాన అంశము, ముఖ్యంగా మనకు హైడ్రా అనేది హడలెత్తిస్తున్న వేళ హైదరాబాద్ నగరంలో ఔటర్ రింగ్ రోడ్ వరకు పరిధి విస్తరించి ఈ హైడ్రా పరిధి అనేది తీసుకొచ్చి హైడ్రా అనేది ఒక సంచలనాత్మకంగా లేదా ఒక పవర్ఫుల్ మోటోతో ఈ హైడ్రా పనితీరు పట్ల అనేక మంది ఇటు రాజకీయవేత్తలు, మేధావులు, విశ్లేషకులు, అదే రకంగా మన ఆర్డిఓలు అనేక రకాలుగా వారి వారి అభిప్రాయాలు తెలియజేస్తున్నప్పటికీ వాస్తవానికి ఏంటంటే ఈ హైడ్రా పరిధి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న ముందు వాళ్ళు ఎల్ఎఫ్టి అండ్ ఈ బఫర్ జోన్ పరిధిలో దృష్టి పెడుతూ అనేక ఆక్రమణలకు గురైనటువంటి ప్రాంతాలను వాళ్ళు నేలమట్టం చేస్తున్న తీరు అనేది మేము గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక సాహసోపేతమైన నిర్ణయం రేవంత్ రెడ్డి గారిది. మరి ఈ హైడ్రా అనేది కొనసాగించగలిగితే అని నేను గత వీడియోలో చెప్పడం జరిగింది. హైడ్రా అనే చట్టం అనేది దానికి చట్టబద్ధత లేదనేది రచనారెడ్డి గారు లాంటి వాళ్ళు కానీ, హైడ్రా అనే దానికి చట్టబద్ధత లేదని చెప్పడం కొంతమంది లాయర్లకు కానీ, లేదా మరి ఈ హైడ్రా అనేది కొత్తగా చట్టం చేసింది ఏం లేదు. మున్సిపల్ చట్టాలు ఏవైతే గతంలో ఎంసీహెచ్ తర్వాత జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ దాన్నే బేస్ చేసుకొని పక్కా ఎన్ఫోర్స్మెంట్ అంటే ఖచ్చితంగా సీఎం చైర్మన్గా మరి ఐపీఎస్ రంగనాథన్ గారి అధ్యక్షతన ఈ హైడ్రాని నెలకొల్పి ఈ మొత్తానికి ఈ కబ్జాలన్నింటినీ ఏవైతే చెరువులు, నాలలు, కుంటలు కబ్జా, ముఖ్యంగా జంట జలాశయాల పరిధిలో కానీ మిగతా ఈ భాగ్యనగరంలో ఉన్నటువంటి అనేక చెరువులు ఇప్పుడు అదృశ్యమైపోయిన సందర్భాలు మనం చూస్తున్నాం. మరి ఈ హైడ్రా విషయంలో అనేక పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ ఒక రకమైన అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. అదే రకంగా భారతీయ జనతా పార్టీ భిన్న అభిప్రాయాలు, రఘునందన్ రావు గారు ఎంపీ మెదక్, అలాగనే ఈటల రాజేందర్ గారు మేడ్చల్ ఎంపీ, అలాగనే మరి ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మన చేవెళ్ళ ఎంపీ, అంటే వీళ్ళు అందరూ కూడా ఇప్పుడు రఘునందన్ రావు గారు ఆయన హైడ్రాకి మద్దతు తెలుపుతున్నారు, కొండ విశ్వేశ్వరరెడ్డి గారు హైడ్రాకి మద్దతు తెలుపుతున్నారు. మరి ఈ మధ్యకాలంలోనే ఇక్కడ రాజేంద్ర నగర్ మైలార్దేవిపల్లిలో భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్ తోకల శ్రీనివాసరెడ్డి గారి వాళ్ళు 40 ఏళ్ళ నుండి కూడా అక్కడ వాళ్ళకు పట్టాలు ఉన్నటువంటి భూమిలో వాళ్ళు కొన్ని నిర్మాణాలు చేసుకొని పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పిస్తున్న సందర్భంగా మరి వాళ్ళవి కూడా ఒక 2 రోజుల క్రితం కూల్చివేయడం జరిగింది. వాళ్ళు కూడా మేము న్యాయం పొందడానికి కోర్టుకు వెళ్తామని చెప్పడం మనం చూసాం. అదే రకంగా ఇట్లా అంటే ఇప్పుడు ఈ హైడ్రా పనితీరుతో ఎవరి అభిప్రాయాలు వాళ్ళకి వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు బీజేపీ ప్రతి ఒక్క పార్టీ ఒక స్టాండ్ తీసుకోవాలి. భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పుడు కేంద్ర మంత్రులు కూడా బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా స్టాండ్ అనేది పార్టీ అన్నప్పుడు వాళ్ళ జాతీయ పార్టీ ఒక స్టాండ్, ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అభిప్రాయం తెలియజేయకుండా అదే రకంగా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ స్టాండ్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వాళ్ళు కుంభకోణాలకు, ఫ్యామిలీ కుంభకోణాలకు లేదా వాళ్ళ పరిపాలన గాలికి వదిలేసి వాళ్ళు చేసినటువంటి అక్రమాలతోనే వాళ్ళు సరిపెట్టుకున్నారు. ఇటు పాలన అనేది ఎటు పోయింది అనేది, పాలన పరిపాలన ఇవన్నీ కూడా ఒక 5-6 మంది చేతులనే బందీగా అయిపోయి మరి మనం అంతా చూసే అందరు ప్రజలందరూ కూడా చెవి చేశారు. మరి ముఖ్యంగా ఇప్పుడు హైడ్రా పనితీరు మీద అనేక రకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా దీని మీద నా అభిప్రాయంగా ఏంటంటే ఒక అఖిలపక్ష సమావేశం. ఎందుకంటే హైడ్రాలో మనకు ప్రధానంగా ఈ బడాబాబుల ఇప్పుడు కబ్జాలు అనేది ఆల్మోస్ట్గా ఈ కబ్జాలు అనేది ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ నుండి కాదు, ఒక 30-40 ఏళ్ళ నుండి కబ్జాలు అయిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు దుర్గం చెరువే తీసుకోండి, దుర్గం చెరువు చుట్టుముట్టంతా కూడా భారీ నిర్మాణాలు జరిగినాయి. ఈ హైటెక్ సిటీకి దగ్గరున్న ప్రాంతము, అతి ఖరీదైనటువంటి ప్రాంతము దుర్గం చెరువు. మరి ఇక్కడ కానీ నానకరం కూడా కానీ దర్గా కానీ దీంతోపాటు అనేక విధాలుగా ఇప్పుడు గండిపేట చెరువు కానీ హిమాయత్ సాగర్ చెరువు కానీ ఇవన్నీ అక్రమాలతో నిండిపోయినాయి. ఇదే కాకుండా అనేక ఉన్నటి ఈ జంట జలాశయాలే కాకుండా ఈ జంట నగరాల పరిధిలో అనేక చెరువులు మనకు ఈరోజు అదృశ్యమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని 100 ఎకరాలు ఉండవలసిన చెరువు కనీసం 20 ఎకరాలకు ఉండడము, ఇలా అనేక విధాలుగా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి ఇదంతా కూడా పకడ్బందీ ప్రణాళికతో ఈ రేవంత్ రెడ్డి సర్కారు ముందుకెళ్ళాలనుకున్నప్పుడు దీనికి ఒక అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసి హైడ్రాను ఎలా ముందు కొనసాగిస్తారు. ఎందుకంటే దీంట్లో పేదవాళ్ళు, పేద వర్గాలు ఉంటాయి, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు బిల్డర్ చేతిలో మోసపోయినట్టే ఒక విధంగా ఎల్ఎఫ్టి బఫర్ జోన్లో వాళ్ళ నిర్మాణాలు ఉంటే కనుక మరి వాళ్ళకి పరిస్థితి ఏంటి? ఈ పేద ప్రజలు ఒకటి, మధ్యతరగతి ప్రజలు ఒకటి, వీళ్ళకి సంబంధించి ఏ రకంగా మా ప్రభుత్వం ఒక పాలసీ ఏ రకంగా ఉండబోతుంది అనేది ఒకటి స్పష్టత కోసం మరి ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రతిపక్షాలన్నింటినీ కూడా నోరు మూయించగలిగితే ఈ హైడ్రా అనేది ఇంకా దూకుడుగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. లేదన్నా కూడా ఇప్పటి వరకు ఉన్న దూకుడు చూసినప్పుడు చాలా మటుకు కూడా ప్రజల మద్దతు గవర్నమెంట్ ప్రభుత్వానికి లభిస్తుంది. మరి ఈ దూకుడు ఎంతవరకు కొనసాగుతుందని మనం వేచి చూడాలి. అదే రకంగా వివిధ పార్టీలకు చెందినటువంటి భారతీయ జనతా పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, ఇంకా ఎంఐఎం కానీ వీళ్ళు ఎవరి స్టాండ్ వాళ్ళు తీసుకుంటున్నప్పటికీ కూడా ఈ ముఖ్యంగా ఈ బీజేపీ పార్టీలో మాత్రం ఒక స్టాండ్ అనేది లేకుండా పోయింది హైడ్రా మీద. మరి ఈ బీజేపీ స్టాండ్ అనేది స్పష్టంగా కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నటువంటి క్యాబినెట్ హోదా ఉన్న కిషన్ రెడ్డి గారు కానీ, సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ కానీ ప్రజలకు తెలుపవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కేంద్ర మంత్రి స్థానంలో ఉన్న కిషన్ రెడ్డి గారు మరి ఇది ఆల్మోస్ట్ ఆయన ఏదన్నా ఇంతవరకు దీని మీద స్పందించినటువంటి దాఖలు నేను ఎక్కడ చూడలేదు. మరి ఆయన స్పందించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన క్యాబినెట్ ర్యాంకులో ఉన్నారు కాబట్టి తప్పకుండా దీని మీద స్పందించాలి. ఒక వాళ్ళ ఎజెండా ఏంటని చెప్పాలి. మరి ఇదే రకంగా ఈ ప్రభుత్వం కూడా వీళ్ళ మీద ఈ పేద ప్రజలు, ఈ మధ్యతరగతి ప్రజలు ప్లాట్లు కొనుక్కొని ఏదైతే వాళ్ళు బిక్కుబిక్కుమంటున్నారో వీళ్ళందరికీ కూడా ఒక భరోసా కల్పించి ఈ హైడ్రాను కొనసాగిస్తే బాగుంటుందని నా అభిప్రాయము. మరి హైడ్రా పనితీరు మీద గతంలో కూడా నేను ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. ఈ హైడ్రా అనేది నిరంతర ప్రక్రియగా కొనసాగాలి. ఎందుకంటే ఈ హైడ్రా అనేది ఒక 6 నెలలు, ఒక సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఫలితాలను సాధించలేదు. కాబట్టి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ఇదంతా చేసేది ఉంటుంది. అఖిలపక్ష సమావేశం చేసి వాళ్ళ పాలసీ ఏంటి ఈ పేదల పట్ల, లేదనుకుంటే మధ్యతరగతి వాళ్ళ పట్ల, ఇవన్నీ కూడా వాళ్లకు అఖిలపక్షాల సమావేశం ఏర్పాటు చేయాలి. చేసిన తర్వాత మరి ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి హైడ్రా ఇదే రకంగా కొనసాగితే మధ్యలో ఆటంకములు, అనేక రకాల ఆటంకాలు ఇప్పటికే వస్తున్నప్పటికీ కూడా హైడ్రా ముందుకెళ్తున్నటువంటి పనితీరును మనము నా వ్యక్తిగతంగా నేను అయితే అభినందిస్తున్నాను. హైడ్రా పనితీరును కానీ, హైడ్రా అనేది ఇక్కడ రాష్ట్రంలో ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు నగర శివారు ప్రాంతాలతో పాటు ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి అక్కడ వరకు పరిధిని కొనసాగిస్తూ మరి ఈ కార్యాచరణ చేపట్టారు. కాబట్టి మరి ఇక్కడ ఎంతవరకు దీని ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, బడాబాబులు చోటాబాబులు ఏ బాబులు కాకుండా అందరినీ కూడా మేము ఈ కబ్జాలకు గురైనటువంటి ప్రాంతాలు బఫర్ జోన్స్ కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్ కానీ ఇవన్నిటి లెవెల్లో ప్రభుత్వ ఆక్రమణలకు గురి ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు ఆక్రమించుకొని కట్టిన కట్టడాలన్నింటినీ కూల్చివేస్తామని స్పష్టంగా ప్రభుత్వం ఎజెండాతో ముందుకెళ్తున్నప్పటికీ కూడా ప్రతిపక్షాలు ప్రతి ఒక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఎందుకంటే స్వపక్షంలో ఉన్నారు, విపక్షంలో ఉన్నారు, అన్ని పక్షాలలో ఈ కబ్జాకోరులు ఉన్నమాట వాస్తవము. కాబట్టి అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు, విపక్షంలో ఉన్నవాటి వాళ్ళు విపక్షంలో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు. పార్టీలకు అతీతంగా ప్రజల అభిప్రాయము ఇది మంచి కార్యక్రమం అన్నట్టుగా ప్రజల అభిప్రాయం ఉంది. కాబట్టి దీన్ని నిరంతరం కొనసాగించవలసిన అవసరం ఉంటుంది. కేవలం ఒక 6 నెలలు సంవత్సరంలో దీని ద్వారా సత్ఫలితాలు ఇస్తాను నేను అనుకోను. దీన్ని ఇంకా పూర్తి స్థాయిలో కొనసాగించడం ద్వారా ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు అన్ని విధాలుగా సానుకూలంగా ఉంటుంది, ఒక సరైన నిర్ణయంగా ఉంటుందని నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice.